శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ముప్పై. వారి గొప్పతనము ఎంతని వివరించగలము? పూజ్యశ్రీ మాస్టర్ గారి అన్వేషణాతత్వము, ప్రేమతత్వము, గురుభక్తి, ఉపదేశాత్మకత మొదలైన ఎన్నో అపూర్వ విషయాలను మన ముందు ఉంచుతూ పూజ్యశ్రీ అమ్మగారు ఏప్రిల్ రెండు వేల పద్నాలుగు సంచికలో వారి ఆరాధనా రజ రజతోత్సవ సందర్భంగా మనకందించిన మరొక చక్కని వ్యాసం. పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి నేడు ఆంధ్రప్రదేశంలోనే కాక ఇతర ప్రాంతాలలో కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా తెలుసు. ఆయన వల్ల అనేక విధాలుగా శ్రేయస్సును పొందిన వారు ఆయనను తమ శక్తిని అనుసరించి ఎన్నో విధాలుగా ఆరాధిస్తున్నారు. కొందరికి ఆయన ఆరాధ్య దైవము, కొందరికి సద్గురువు, మరికొందరికి ఉత్తమ ఉపాధ్యాయులు, మరికొందరికి ఉత్తమ మార్గదర్శకులు. కొందరు ఆయనను తమ తండ్రి కంటే కూడా మిన్నగా భావిస్తే, మరికొందరు తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ ఆయనేనని ఆరాధిస్తున్నారు. ఇంతకు ఆయనను ఇంతమంది ఇంతగా ఆరాధిస్తున్నందుకు కారణమేమిటి? అసలు ఆయన తత్వమేమిటి? ఆయన ఈ ప్రపంచానికి చేసిన శ్రేయస్సు ఏమిటి? ఆయన బోధించిన తత్వం ఏమిటి? ఆయన గురించిన ఈ విషయాలు ఎంతోమందికి తెలిసి ఉండవచ్చు. కానీ ఎవరి సంస్కారాన్ని అనుసరించి, ఎవరి మానసిక స్థాయిని అనుసరించి వారి వారికి ఆయన అనేక విధాలుగా అర్థమవుతారు. అందుకని ఆయన గురించి మరొక్కసారి అవే విషయాలైనా స్మరించుకోవటంలో తప్పేమీ లేదు. మహాత్ముల స్మరణ నిరంతరం చేసుకోవటమే శ్రేయస్సుకు ఉత్తమ మార్గమని పెద్దలు చెప్పి ఉన్నారు. కనుక ఈ కృతజ్ఞత ఆరాధన మహోత్సవ సందర్భంగా ఆయన గురించి క్లుప్తంగా స్మరించుకుందాము. మహాత్ముల జీవితాలు ప్రత్యేకంగా ఉంటాయనటంలో సందేహమేమీ లేదు. అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితం కూడా ఎంతో విశిష్టమైనది. ఆయన నిత్యాన్వేషి. నిత్యాన్వేషి అనటానికి కారణం జీవితంలో ఎప్పుడో అన్వేషణ చేయటం కాక ఊహ తెలియని వయసు నుంచే ఆయన అన్వేషకుడుగా ఉండటమే. నాలుగు సంవత్సరాల పిల్లవాడుగా ఉన్నప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారి మాతృదేవత మరణించారు. ఆమె అకస్మాత్తుగా అదృశ్యమవటంతో కనిపించని అమ్మ కోసం ఆయనలో తీవ్ర అన్వేషణ ప్రారంభమైంది. నిరంతరము అమ్మ కోసం అన్వేషణే. అయినా అమ్మ రాదు, కనిపించదు. ఇంట్లో వాళ్ళు చెప్పినట్లు గుర్రబండిలో షికారుకు వెళ్లిన అమ్మ ఎంతకు రాదేమిటి, ఈ గుర్రబండిలోనైనా వస్తుందా అని వీధిన పోయే ప్రతి గుర్రపు బండిని పరిశీలించడము, అమ్మ కోసం అన్వేషించడము చేస్తూ ఉండేవారు. చాలా కాలం ఇదే ఆయన అన్వేషణ. తర్వాత ఎవరో అమ్మ మరణించిందని, మరణించిన వారు తిరిగి ఇక రారు అని ఆయనకు తెలియజేశారు. అప్పటి నుంచి అన్వేషణ మలుపు తిరిగింది. అసలు మరణి మరణించడం అంటే ఏమిటి? మరణించిన వారు ఏమవుతారు? ఎందుకు తిరిగి రారు? దానిని తెలుసుకోవటం ఎలా?
అని ఆ చిన్ని హృదయంలో మరణం గురించి తెలుసుకోవటానికి అన్వేషణ మొదలైంది. తర్వాత కొంతకాలానికి ఒక పక్షి మరణించటం చూడటం సంభవించింది. ఆ పక్షి మామూలుగానే నిద్రపోతున్నట్లుగానే ఉంది కదా, మరి ఎందుకు మరణించిందని అంటున్నారు అని ప్రశ్నిస్తే అది నిద్రపోవటం కాదు, అది కదలదు, లేవదు అని చెప్పారు. అయితే మరణించింద మరణించినదేమిటి, శరీరం అలాగే ఉంది కదా అనేది మరో ప్రశ్న. దాని ప్రాణం శరీరంలో నుంచి పోయింది అని సమాధానం చెప్పారు. అప్పటి నుంచి ప్రాణమంటే ఏమిటి ఎవరిని ప్రశ్నించినా ఎవరూ సరిగ్గా చెప్పలేకపోయారు. దాంతో ఆయనలో అంతర్గతంగా ఆ ప్రశ్న అలాగే ఉండిపోయింది. తర్వాత ఆయన పెరుగుతున్న కొద్దీ ఆయనలో ఉన్న అన్వేషణ కూడా పెరుగుతూ వచ్చింది. ప్రతి విషయము గురించి ఇది ఏమిటి, ఎందుకు అన్న ప్రశ్న ఉద్భవించడము, దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనే ప్రయత్నము, అన్వేషణ పెరుగుతూ వచ్చాయి. ప్రతి విషయము గురించి మూలమైన ప్రశ్న వేయటము ప్రారంభమైంది. తండ్రి గారి వద్దకు వచ్చే మహాపండితుల దగ్గర నుంచి సాటి బాలుర దాకా ఆయన ఎవ్వరినీ విడిచిపెట్టేవారు కాదు. పండితులను భారత రామాయణాల గురించి మూలమైన ప్రశ్నలు వేస్తే సాటి పిల్లలు చేసే అల్లరి చేష్టల గురించి ఎందుకలా చెయ్యాలనిపిస్తుంది, దాని వలన లాభం ఏమిటి అని నిలదీసేవారు. ఆయన ప్రశ్నలకు అందరూ తలకిందులవ్వవలసిందే. ఉపనయనం చేసుకు చేసుకోమన్న తండ్రి గారిని సైతము ఆయన విడిచిపెట్టలేదు. ఎందుకు ఉపనయనం చేసుకోవాలి చెప్పమని నిలదీశారు. అలాగే భోజనం చేసేటప్పుడు కాకబలికి పెట్టే అన్నపు ముద్దను గూర్చి కూడా నిర్భయంగా ప్రశ్నించారు. అలాగే ప్రతి విషయము గూర్చి అంటే మానసిక తత్వము, శారీరక తత్వము, ప్రపంచ పోకడలు అన్నింటి గురించి తనను బయటి వారిని గమనిస్తూ ఎన్నో విషయాలను క్షుణ్ణంగా ఆలోచించి తెలుసుకున్నారు. ఆ తర్వాత పదహారు సంవత్సరాల ప్రాయంలో ఉపనయన క్రతువులో ఏముందో తెలుసుకోవాలని జిజ్ఞాసతో ఉపనయనం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే సరిగ్గా ఉపనయన క్రతువులోని మంత్రోపదేశ సమయములో తనకు ప్రియాతి ప్రియమైన అన్న కుమారుడు మరణించటంతో మళ్లీ మరణం గురించి జిజ్ఞాస మేల్కొనింది. ఎలాగైనా ఆ విషయం తెలుసుకోవాలనే పట్టుదలతో అన్వేషణ ప్రారంభించారు. సుమారు ఆరు ఏడు సంవత్సరాల తీవ్ర అన్వేషణ తర్వాత ఒక శూన్య స్థితి కలగటంతో ప్రశాంతత చేకూరింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరంలో షిరిడీ సాయినాథుని దర్శనంతో ఆయనకు ఆత్మానుభూతి కలిగింది. అంతటితో సృష్టిని గూర్చిన తత్వమంతా ఆయనకు అవగతమైంది. అయినప్పటికీ ఆయన అన్వేషణ పూర్తి కాలేదు. అప్పటి నుంచి అన్వేషణ మరో మలుపు తిరిగింది. అంతటి అనుభూతిని ప్రసాదించిన షిరిడీ సాయినాథుని గురించిన అన్వేషణ ప్రారంభమైంది. అంతేకాదు, అటువంటి మహాత్ములు ఇంకా ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎలా ఉంటారు? వారి తత్వం ఏమిటి? బోధలేమిటి అనే అంశాల గురించి అన్వేషణ ప్రారంభమై ఎంతోమంది మహాత్ములను దర్శించటము, మరెంతో మంది మహాత్ముల చరిత్రలు చదవటము జరిగింది. ఆ తర్వాత ఆధ్యాత్మికతకు విజ్ఞాన శాస్త్రానికి గల సంబంధాన్ని గూర్చి తెలుసుకోవటానికి ఆయన ఎన్నో వైజ్ఞానిక సంబంధమైన విషయాలను తెలుసుకున్నారు. ఇంతవరకు మనం చెప్పుకున్న దానిని బట్టి ఆయన ప్రపంచమే వేరు అని అనిపించవచ్చు. అలా అనుకుంటే మాత్రం మనము పప్పులో కాలువేసినట్లే. అక్కడే ఆయన ప్రత్యేకత ఇమిడి ఉన్నది. ఆయన దృష్టిలో ఆధ్యాత్మికత, లౌకికత వేరు కాదు. అందుకే ఆయన ఈ సమాజంలోని అన్ని విషయాలను గూర్చి క్షుణ్ణంగా అన్వేషించి తెలుసుకున్నారు. ఎన్నో పరిష్కార మార్గాలను తెలియజేశారు. ఈ ప్రపంచానికి శ్రేయస్సు చేకూర్చటానికి కొత్త కొత్త మార్గాలను జీవితాంతము అన్వేషిస్తూనే ఉన్నారు. ఉదాహరణకు పసిపిల్లల పెంపకం దగ్గర నుంచి ప్రపంచ విస్ఫోటనకు కారణమయ్యే ఆ అణుబాంబులను ఉపయోగించవలసిన మార్గాలను గురించి ఆలోచించి అన్వేషించి తెలియచెప్పారు. అంతటి ఆయన వ్యక్తిత్వం గూర్చిన కొన్ని విషయాలను గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు ప్రేమ స్వరూపులు. ప్రేమ శాశ్వతమైనది, అనంతమైనది. మమకారము సమసిపోతుంది. ఆయనకు తన తల్లి మీద ఉన్నది మమకారం కాదు, ప్రేమ మాత్రమే. అందుకనే అది మరుగున పడిపోలేదు, అంతరాంతరాలలో ప్రజ్వలి ప్రజ్వలిల్లుతూనే ఉన్నది. అలాగే అన్నగారి కుమారుని పట్ల కూడా ఆయనకు అట్టి ప్రేమే ఉండటంతో అది మరింత విజృంభించి అనంత ప్రేమకు దాని దారితీసింది. అప్పటి నుంచి ఆయనకు తన తల్లి, అన్న కుమారుని పట్ల ప్రేమ మాత్రమే కాక సృష్టిలోని ప్రతి ప్రాణి పట్ల ప్రేమభావం పెల్లుబుకింది. అందుకే ఆయన ఒక్క మరణం పట్ల మాత్రమే కాక సృష్టిలోని సకల జీవులకు దుఃఖ కారణములైన అనేక విషయాల పట్ల పరిష్కార మార్గాలను అన్వేషించనారంభించారు. ఆయన వద్దకు వచ్చిన వారి పట్ల ఆయన ప్రేమ అనంతముగా ప్రస్ఫుటమవుతూ ఉండేది. ఆయన వద్దకు వచ్చిన వారు ఆ ప్రేమ స్వరూపాన్ని, ఆయన యొక్క ప్రేమతత్వాన్ని ప్రత్యక్షంగా అనుభవించి ఆయనను మర్చిపోలేకపోయారు. తమ హృదయాలలో శాశ్వతంగా ఆయనను ప్రతిష్ఠించుకునేవారు. ఆయనకు ప్రతి జీవి పట్ల అంతులేని ప్రేమయే. ఆ జీవులకున్న శారీరక, మానసిక, సాంఘిక సమస్యల పట్ల విపరీతమైన జాలి, కరుణ. అందుకే ఆయన వారి సమస్యలను తమ సమస్యలుగా భావించేవారు. అత్యంత కరుణతో వాటికి పరిష్కార మార్గాలను ఎన్నింటినో తెలియజేసేవారు. ఆయన పలకరింపు అత్యంత వాత్సల్యంతో నిండి ఉండేది. ఆడవారిని అమ్మ అని, అమ్మాయి అని ఆయన సంబోధించేవారు. యువకులను ఏమోయ్ అంటూ అతి చనువుగా పిలిచేవారు. తమను అలా పిలుస్తుంటే ప్రతివారు ఆ ప్రేమపూరితమైన పలకరింపుకు ఆయన వద్ద తమ తండ్రిని మించిన ప్రేమను అనుభవించేవారు. యేసుక్రీస్తు, బుద్ధుని వలె ఆయనకు తనది, తన సమయము అంటూ ఏమీ లేక జీవితమంతా సాటి జీవుల శ్రేయస్సు కొరకే పాటుపడ్డారు, కృషి చేశారు పూజ్యశ్రీ మాస్టర్ గారు. అందుకనే ఈరోజు ఆయనను బోధల ద్వారా ఆయనను బోధల ద్వారా కానీ, రచనల ద్వారా కానీ, స్మృతుల ద్వారా కానీ తెలుసుకున్న వారు కూడా ఆయనను అనన్య భక్తి భావంతో ఆరాధిస్తున్నారు.
ఇక ప్రత్యక్ష సాన్నిధ్యము, సాంగత్యము, దర్శనము, స్పర్శనము కలిగిన వారి సంగతి చెప్పవలసినదేమున్నది? అది అనుభవించి తీరవలసిందే, స్మరించి తరించవలసినదే. పూజ్యశ్రీ మాస్టర్ గారి ఉపదేశాత్మకత పూజ్యశ్రీ మాస్టర్ గారి ఉపదేశాత్మకత ఎంతో ప్రత్యేకంగా ఉండేది. ఆయన చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద విషయాల దాకా ఇది ఇది ఇలా చెయ్యవలసినదేమి, ఇది ఇలా చేయవలసినదేనని బలవంతపరిచేవారు కాదు. కనీసం గట్టిగా కూడా చెప్పేవారు కాదు. సూచనగా మాత్రమే తెలియజేసేవారు. ఆయన చెప్పిన ప్రతిదీ ఆయన ఆచరించి చూపారు. ఇలా అలా చెప్పని వాటినెన్నింటినో ఆయన ఆచరణ ద్వారా తెలియజేశారు. ఆయన ఆచరణ ద్వారా మనం తెలుసుకోవలసిన విషయాలన్నీ ఉన్నాయా అని మనకు అనిపిస్తుంది. ఆచరణ ద్వారా మనం తెలుసుకోవలసిన విషయాలు అన్నీ ఉన్నాయా అని మనకు అనిపిస్తుంది. ఒకటే సూత్రం అన్ని విషయాలలోనూ, అందరి పట్ల, అన్ని పరిస్థితులలోనూ పనిచెయ్యదని ఆయన తెలియజేశారు. అందుకే ఆయన అందరికీ ఏ విషయమైనా ఒకే రకంగా చెప్పేవారు కాదు. ఉదాహరణకు అనవసరపు విషయాలు ఎక్కువగా మాట్లాడేవారిని చాలా తక్కువగా మాట్లాడటం మంచిదని, అవసరమైనంత వరకే మాట్లాడమని బోధించారు. అలాగే చాలా ముఖాభావంగా ఉన్నవారిని నలుగురితో మాట్లాడటం నేర్చుకోమనేవారు. అలాగే పని బద్దకస్తులకు పనులు చేస్తూ ఉండమని, ఎప్పుడూ పనిలోనే నిమగ్నమయ్యే వారిని వేరే విషయాల మీద ధ్యాస నిలుపమని చెప్పేవారు. అలాగే దుబారాగా ఖర్చు పెట్టేవారిని పొదుపుగా ఖర్చు చేయటం మంచిదని చెప్పేవారు. అలాగే పిసినారితనంతో ఉన్నవారితో డబ్బు ఖర్చు పెట్టడం మంచిది అనేవారు. ఏ విషయమైనా ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎవరు చేయాలి, ఎవరికి చెయ్యాలి అని వివేకంతో ఆలోచించాలి. అలా ఆలోచించి చేసినప్పుడు మాత్రమే సక్రమంగా ఏదైనా చెయ్యటం జరుగుతుందని ఆయన చెప్పేవారు. ఎవరికైనా వారి వారి పరిస్థితులను బట్టి, అప్పటి వారి మానసిక స్థితిని బట్టి, వారి సంస్కారాన్ని బట్టి ఆలోచించి ప్రవర్తించేటప్పుడు సరైన ఫలితం వస్తుందని ఆయన చెప్పేవారు. ఒకరి పరిస్థితులు కానీ, మానసిక స్థితులు కానీ, సంస్కారాలు కానీ ఇతరులు పూర్తిగా అర్థం చేసుకోవటానికి అవకాశము, మానసిక స్థాయి ఉండదు. కనుక వారి వారి పరిస్థితులను బట్టి పెద్దలు చెప్పిన సూత్రాలను ఉపయోగించుకుంటూ పాటించాలని ఆయన చెప్పేవారు. పెద్దల సూత్రాలను మాత్రమే చెప్పగలరు, వాటిని పరిస్థితులను బట్టి అన్వయించుకోవలసినది మనమేనని ఆయన బోధించేవారు. ప్రతి విషయాన్ని ఆయన చిన్న చిన్న ఉదాహరణలతో చెబుతూ ఉండేవారు. ఉదాహరణకు అసత్యం ఆడకూడదు అన్నది పెద్దల సూక్తి. అది ప్రధాన కర్తవ్యంగా భావించవలసినదే గాని కొన్ని కొన్ని స్థితులలో, కొన్ని కొన్ని పరిస్థితులలో దాన్ని జవట జవ జవదాటవలసి వస్తుంది. ఉదాహరణకు పసిపిల్లవాడు తనకు ఆరోగ్యానికి సరిపడే పదార్థం తింటానని పట్టుబట్టినప్పుడు అది లేదని చెప్పటం సత్యాన్ని ఉల్లంఘించటం కాదని చెప్పేవారు. ఇందుకు పురాణాలలో కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయని కూడా ఆయన చెప్పేవారు. అలాగే ఎన్నో విషయాలలో ఆయన చక్కని సమన్వయాన్ని వివరిస్తూ బోధించేవారు. ఎవరికి తగిన ఉపదేశం వారికి ఇవ్వగలగటమే సద్గురువు యొక్క ప్రత్యేకత అని ఆయన చెప్పినట్లు ఆయన ప్రతి వ్యక్తికి ఆధ్యాత్మికతలో కానీ లౌకికతలో కానీ వారి వారికి తగిన ఉపదేశాలు ఇచ్చేవారు. సంస్కారాలను సరి అయిన విధంగా దిద్దుకోవటమే సాధన అని ఆయన నొక్కి ఒక్కాణించారు. సంస్కార సంస్కారాలను సరైన విధంగా మలుచుకుంటూ ఐహికత ఐహికతలో కానీ ఆధ్యాత్మికతలో కానీ సరైన విధంగా ప్రవర్తించటమే సాధనని ఆయన స్పష్టం చేశారు. భార్యాబిడ్డల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, బంధువుల పట్ల కానీ, మిత్రుల సన్నిహితుల పట్ల కానీ, సాటి మానవ మానవుల పట్ల కానీ, ఇతర ప్రాణుల అంటే పశుపక్షాదుల పట్ల మాత్రమే కాక వృక్షాలు మొదలైన వాటి పట్ల కూడా, ఇంకా లోతుగా చూస్తే జడ పదార్థాలైన రాయి రప్పల పట్ల కూడా ఆయన చూపించే శ్రద్ధ మాటలలో చెప్పనలవి కాదు, చూ చూచి తీరవలసినదే. అన్ని విషయాలలోనూ ఆయన ప్రవర్తనను గూర్చి వివరించాలంటే ఒక ఉద్గ్రంథమవుతుంది. అయితే ఇది ఆయనను గూర్చిన చిన్న వ్యాసమే కనుక ఇంతకంటే చెప్ప సాధ్యం కాదు. ఇప్పటి వరకు ఆయనను గూర్చి కొందరు వ్రాసిన కొన్ని వ్యాసాలతో ఆయనను గూర్చి చాలా స్వల్పంగా తెలుసుకోవటానికి అవకాశం ఉంది. ఎంత స్వల్పంగా తెలుసుకున్నప్పటికీ అదే మనకు మన జీవితానికి పెద్ద ఉపదేశంగా పరిణమించవచ్చు. అందుకని ఆయన సూక్తులు బోధలు తరచి తరచి తెలుసుకోవలసిందే, ఆచరించవలసినదే. అప్పుడే మన జీవితాల జీవితాలకు సరైన మార్గము బోధ లభిస్తాయి. దివ్య పురుషుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు మాస్టర్ గారు స్పృహద్రూపి. చిన్నప్పుడు ఆయన తెల్లగా పచ్చని పసిమి ఛాయతో చక్కని గిరిజాల జుట్టుతో బొద్దుగా ముద్దుగా ఉండేవారట. వయసు పెరుగుతున్న కొద్దీ ఆయన రూపము అత్యంత మనోహరంగా పరిణమిస్తూ వచ్చింది. అయితే అంతకంటే అందంగా ఉన్న వాళ్ళు ఎందరో ఉండి ఉండవచ్చు. కానీ ఆయనది సామాన్యమైన అందం కాక ఏదో ఆకర్షణ ఆయనలో ప్రభవిల్లుతూ ఉండేది. ఆనాడు అది లౌ అలౌకిక దివ్య వర్చస్సు అని అప్పటి వారు గుర్తించకపోయి ఉండవచ్చు. కానీ వారంతా అలౌకిక ఆనందంలో మునిగి తేలారన్నది మాత్రం ఆయనను చిన్నప్పటి నుంచి చూచిన, ఎత్తుకొనిన, ముద్దాడిన, స్నేహం చేసిన, పరిచయం ఉన్న వారి యొక్క స్పష్టమైన అవగాహన అని వారు చెబుతున్న మాటలను బట్టి తెలుస్తుంది. ఆయనతో ఏ విధమైన పరిచయం ఉన్నవారైనా అట్టి దివ్యానందంలో ఉండేవారన్నది కొందరు స్పష్టంగా తెలియచేశారు కూడా. మామూలుగా చూస్తే పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో బాబా పరిచయం అయినప్పటి నుంచి మాత్రమే ఆయన ఆధ్యాత్మిక జీవితం ప్రారంభమైనట్లు మనకు అనిపిస్తుంది. మరి ఈ లోపల ఆయనలో దివ్యత్వం ఉండటమేమిటి? ఇది మామూలుగా అర్థం కాని విషయం. కానీ నిశితంగా ఆలోచిస్తే ఆయనలో దివ్యత్వం పుట్టినప్పటి నుండే ఇమిడి ఉంది. ఈ ఈ ఈనాడు ఆయన దివ్యపురుషుడుగా అందరి చేత ఆరాధించబడటానికి కారణం ఆ దివ్యత్వమే. అయితే ఆయనలో అప్పుడు ఉన్న దివ్యత్వం ఏమిటి? అసలు దివ్యత్వం అంటే ఆధ్యాత్మిక ప్రవచనాలు కానీ మహిమలు కానీ మాత్రమే కావు. దివ్య గుణాలు ఎవరికైతే సహజంగా ఉంటాయో అదే వారిలోని దివ్యత్వం. అట్టి గుణాలు పూజ్యశ్రీ మాస్టర్ గారిలో బాల్యము నుంచే ప్రకటమవుతూ వచ్చాయి. అందుకనే ఆయన అల్లరి చేష్టలు, ఆయన చర్యలు, ఆయన మాటలు అన్నీ అందరినీ ప్రభావితం చేసేవి.
ఆయనకు చిన్నప్పుడు తల్లి పట్ల ప్రగాఢమైన ప్రేమ ఉండేది. అంతేకాక తండ్రి గారి పట్ల కూడా ఎంతో ప్రేమ వ్యక్తమవుతూ ఉండేది. ఐదారేండ్ల వయస్సులో ఉన్నప్పుడు కూడా పితృదేవతలను పితృదేవులను ఎవరైనా, చివరకు ఆయన స్నేహితులైనా సరే ఏరా అనంతం అనడాన్ని కూడా ఆయన సహించేవారు కాదు. పెద్దయిన తరువాత కూడా తండ్రి గారి పట్ల వినమ్రత, ప్రేమభావం ప్రకటమవుతూనే ఉండేవి. ఆయన తండ్రి గారిని నాన్న అని పిలుస్తుంటే ఆ పిలుపు ఆయన హృదయాంతరాల నుంచి ప్రేమతో పెల్లుబికి వస్తున్నట్లు అనిపించేది. తండ్రి గారి పట్ల ఆయన అన్ని విషయాలలోనూ ఎంతో శ్రద్ధ వహించేవారు. ఎన్నో విషయాలు ఆయనతో మాట్లాడేవారు, చర్చించేవారు, ఒక స్నేహితుని వలె సలహా ఇచ్చేవారు. ఉదాహరణకు ఆయనకు డెబ్బై ఎనిమిది ఏళ్ల వయసులో విదేశాలకు రమ్మని పిలుపు వచ్చినప్పుడు ఆయన శారీరక పరిస్థితిని బట్టి ఆ వయస్సులో వెళ్ళటం సమంజసం కాదని ఆయన నిర్భయంగా సలహా ఇచ్చారు. శ్రీమాన్ అనంతాచార్యుల వారికి విదేశాలకు వెళ్లాలని ఎంతగా అనిపించినా పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన సహేతుకమైన కారణాల వలన వారి మాటలనే అంగీకరించారు. అందుకే ఒకసారి ఆయనను మీ నలుగురు పిల్లల్లో ఎవరంటే మీకు ఇష్టం అని అడిగినప్పుడు ఆయన, నాకు నలుగురు ఇష్టమే, కానీ భరద్వాజ నాకు స్నేహితుని వలె అనిపిస్తాడు, అందుకని భరద్వాజ అంటే నాకు ఎక్కువ ఇష్టం అని చెప్పారట. ఇటువంటి ప్రేమ ఒక తండ్రి గారి పట్ల మాత్రమే కాదు, అందరి పట్ల ఆయనకు అలాగే ఉండేది. ప్రతి చిన్న విషయంలోనూ అవతలి వారికి సాధ్యమైనంత శ్రేయస్సు చేకూర్చాలన్న తపన ఆయనలో ప్రస్ఫుటమవుతూ ఉండేది. అధర్మాన్ని ఎదుర్కోవటంలో ఆయనకు ఉన్న ధైర్యం చెప్పనలవి కాదు. ఐదే పదేండ్ల వయస్సులో బోధాయ బోధాయన గారిని కొంతమందిని కొంతమంది యువకులు ఎదుర్కొన్నప్పుడు ఆ సంగతి తెలిసి యువకులైన పది మందిని బాలభరద్వాజులు ధైర్య సాహసాలతో ఎదుర్కొని వాళ్లను చిత్తుగా ఓడి ఓడిపించడమే ఓడించడమే కాక ఇటువంటి పని ఇంకా ముందు ఎప్పుడైనా చేస్తే సహించబోనని బెదిరించి పంపించారట. అలాగే విహారయాత్రకు ఆడపిల్లలతో కలిసి వెళ్తున్న సాటి స్నేహితులతో అది సబబు కాదని నిర్భయంగా చెప్పారు. తాము పనిచేస్తున్న విద్యాసంస్థలలో జరుగుతున్న అన్యాయాలను గూర్చి సంస్థాన అధికారులతో ధైర్యంగా పోరాడేవారు. అందుకని సాటి అధ్యాపకులు ఈయననే అందుకు ఎన్నుకునేవారు. అంతేకాక ఆధ్యాత్మికతలో జరుగుతున్న అక్రమాలను గూర్చి సాధ్యమైనంతగా ప్రజలకు తెలియజెప్పాలని ప్రయత్నించారు. భగవంతుడు లేడన్న నాస్తికులను, హేతువాదులను సహేతుకంగా ఎదుర్కొన్నారు. ఇలాగే ఎన్నో దివ్య గుణాలు ఆయనలో ఉన్నాయి. కనుక ఆయన ఆయనని దివ్యపురుషుడని చెప్పటంలో అతిశయోక్తి లేదు. గురుభక్తి. పూజ్యశ్రీ మాస్టర్ గారికి తమ గురువైన సమర్థ సద్గురు శ్రీ సాయినాథుని పట్ల ఉన్న శక్తి విశ్వాసాలు అపారము. షిరిడి సాయినాథులు ఆయనను తమ చెంతకు చేర్చుకున్నప్పటి నుంచి గురువు యొక్క స్మరణే తమ శ్వాసగా చేసుకున్నారు. నిరంతరము లీలా చింతన, తత్వచింతనలో తమ కాలమంతా నింపుకున్నారు. జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను ఆయన ఆదేశంగానూ ప్రసాదంగానూ భావించారు.
ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఎట్టి పరిస్థితులలోనూ ఆయన తమ గురువు పట్ల విశ్వాసం సడలించలేదు. గురుతత్వాన్ని, బోధలను ప్రపంచానికి తెలియజేస్తూ నిరంతర సాధకుడిగా జీవించారు. ఎవరి పొగడ్తలకు ఆయన పొంగిపోలేదు, తెగడ్తలకు కృంగిపోలేదు. ఇవేవీ శాశ్వతం కావు, నా గురువు మెచ్చే రీతిన నేను ప్రవర్తించటమే నాకు కావలసినది అని ఆయన స్పష్టంగా చెప్పేవారు. అందుకే శిష్యుడైన వాడు నాకు ఒక్కడు కూడా లభించలేదు అని చెప్పిన సమర్థ సద్గురుడైన శ్రీ సాయినాథుడు, నీకు గురువు లేడని బాధపడతావెందుకు, నేనున్నాను కదా అని ముమ్మార్లు పూజ్యశ్రీ మాస్టర్ గారితో స్వప్నంలో చెప్పారు. అంటే ఆయనే స్వయంగా పూజ్యశ్రీ మాస్టర్ గారిని తమ శిష్యులుగా ఎంచుకున్నట్లే కదా. ఇంతకు మించి పూజ్యశ్రీ మాస్టర్ గారి గొప్పతనం గురించి చెప్పుకోవలసినది ఇంకేమైనా ఉన్నదా? పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి ఆలోచిస్తూ ఉంటే ఆయన ఎన్నో కోణాల్లో నుంచి ధర్మబద్ధమైన, సాంప్రదాయబద్ధమైన, నిర్దుష్టమైన, నిత్య సత్యమైన, మహోన్నతమైన అవతార పురుషుడిగా దర్శనమిస్తారు. ఇన్ని కోణాలలోనూ పరిపూర్ణత కనబరిచే వారి గొప్పతనాన్ని ఎంతని వివరించగలము? నేటి సమాజానికి ఆయన జీవిత విశేషాలు, చర్యలు, బోధలు అత్యంత ప్రయోజన ప్రయోజనకరములు, శ్రేయస్కరములు. కనుక సాధ్యమైనంత త్వరగా సాయి మాస్టర్ భక్తులందరూ మేల్కొని ఆయనను అనుసరించవలసిన అవసరం ఉన్నది. అలా చెయ్యకుంటే నేటి స సమాజమే కాక భావి తరాల వారు కూడా ఎంతో పతనమయ్యే ప్రమాదం పొంచి ఉంది. కనుక పూజ్యశ్రీ మాస్టర్ గారి బిడ్డలైన వారందరూ కలిసి కూర్చుని ఆలోచించి ఒక నిర్దిష్టమైన సాంప్రదాయాన్ని తీసుకురావలసిన అవసరం ఉన్నది. అట్టి దీక్షను పూనటానికి సంసిద్ధులమయ్యేందుకు అవసరమైన శక్తిని ప్రసాదించమని షిరిడి సాయినాథుని, పూజ్యశ్రీ మాస్టర్ గారిని ప్రార్థిద్దాము. వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు అనుగ్రహించమని, వారిని మన వెంట ఉండి సక్రమమైన మార్గంలో నడిపించమని ఈ కృతజ్ఞత ఆరాధనా సందర్భంగా భక్తి వినమ్రలతో హృదయపూర్వకంగా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.